బామ్మ చెప్పిన బంగారు నీతి కథలు. ఇది చాలా కాలం నాటి మాట. ఒక అడవిలో ఒక కోతి ఉండేది. ఒకనాడది ముళ్ల పొదల మీద దూకుతుండగా దాని తోకకి ముళ్ళు గుచ్చుకుంది. ఆ సమయంలో అటుగా మంగలి వెడుతున్నాడు. బాధతో కోతి మంగలిని ఇలా అడిగింది. ఓ మహాశయ, నా తోకకు ముళ్ళు గుచ్చుకుంది, అందువల్ల ఏమా బాధపడుతున్నాను, ముళ్ళు తీయవా అని. ముళ్ళు తీస్తా, తోక తెగిపోతేనో అని మంగలి ప్రశ్నించాడు. పర్వాలేదులే, నువ్వు ముందు ముళ్ళు తీ అని అంది. మంగలి ముళ్ళు తీసే ప్రయత్నంలో దాని తోక తెగిపోయింది. దాంతో గందరగోళపడిపోయి కోతి ఇలా అడిగింది, నా తోకను నాకు అతికిస్తావా లేక నీ కత్తినిస్తావా అని. మంగలి పాపం చేసేదేమీ లేక కత్తినిచ్చి వెళ్ళిపోయాడు. చేత కత్తి పట్టుకుని కోతి ముందుకు సాగింది. దారిలో ఒక ముసలి అవ్వ గడ్డి పీకటం కనిపించింది. ఓ బామ్మ, ఇలా గడ్డిని పీకటం వలన నీ చేతులు గాయపడుతున్నాయి కదా, ఈ కత్తితో గడ్డి కోసుకో అని కోతి బామ్మకు కత్తినిచ్చింది. గడ్డి కోతలో కత్తి రెండు ముక్కలైంది. బామ్మ, నా కత్తి నాకు ఇస్తావా లేక గడ్డినిస్తావా అని కోతి మళ్ళీ అడిగింది. పాపం బామ్మ గడ్డి ఇచ్చింది. కోతి ఆ గడ్డి నెత్తిన పెట్టుకుని ఇంటిదారి పట్టింది. అదే మార్గంలో నెత్తిన బెల్లం బుట్టతో ఒక గ్రామస్తుడు వస్తూ ఉన్నాడు. అదే సమయంలో వాన కూడా వచ్చింది. బెల్లం తడిసిపోసాగింది. ఏమయ్యా, గడ్డితో బెల్లాన్ని కప్పుకో అని కోతి అతడికి గడ్డినిచ్చింది. అతను బెల్లం తడవకుండా గడ్డిని కప్పాడు. కొద్దిసేపట్లోనే వాన ఆగిపోయింది. అయితే గడ్డి నిండా బెల్లం అంటుకుంది. మరలా కోతి గడ్డినిస్తావా బెల్లమిస్తావా అని గొడవ చేసింది. అయ్యో, ఆ గ్రామస్తుడు బెల్లం ఇచ్చి వెళ్ళిపోయాడు. బెల్లం అచ్చుతో ముందుకు సాగిన ఆ కోతికి దారిలో అరిసెలు చేస్తున్న ఒక ముసలి అవ్వ కనిపించింది. అవ్వా అవ్వా, అరిసెలలో బెల్లం తక్కువగా ఉంది, ఈ బెల్లం వాడు బాగుంటాయి అని కోతి అవ్వకు బెల్లం ఇచ్చింది. అరిసెలు చేసి అవ్వ వాటిని బుట్టలో పెట్టింది. ఆ అవ్వ నీటి కోసం చెరువుకు వెళ్ళింది. ఆమె వచ్చేలోగా కోతి అరిసెల బుట్టతో పారిపోయింది. దారిలో వెడుతూ కోతి ఒక అరిసెను తిని మరొకటి కింద పారవేయసాగింది. ఒకచోట పశువుల కాపరి గోపాలుడు చూసి అరిసెను తీసుకున్నాడు. అతడా ప్రయత్నంలో ఉండగా అక్కడి ఓ ఎద్దును కోతి తోలుకుపోయింది. మార్గంలో ఒక గ్రామస్తుడు తన భార్యను కట్టి గానుగా ఆడుతున్నాడు. ఒరే వెర్రోడా, ఎద్దును కట్టి గానుగా ఆడు, నీ భార్యకు విముక్తి కలిగించు అని కోతి ఎద్దును ఇచ్చింది. గ్రామస్తుడు ఎద్దుని కట్టి గానుగా ఆడసాగాడు. కొద్దిసేపటికే ఎద్దు కాలు విరిగింది.
కాలు బాగున్న ఎద్దునిస్తావా లేక నీ భార్యనిస్తావా అని కోతి గోలగోల చేసింది. గ్రామస్తుడు తన భార్యను ఇచ్చేశాడు. దారిలో కోతికి ఒక ఆసామి ఆనందంగా డప్పు వాయించడం కనిపించింది. ఏమయ్యా, ఈ స్త్రీని నీకు ఇస్తాను, నాకు ఆ డప్పు నియ్యి అని కోతి అడిగింది. దానికి ఆ డప్పు అంటే ఇష్టమయ్యింది. ఆ ఆసామి డప్పునిచ్చాడు. కోతి ఆ డప్పు పట్టుకుని కొంత దూరం వెళ్ళి ఒకచోట కూర్చుని డప్పు వాయిస్తూ ఇలా పాడసాగింది. తోకాపోయి కత్తి వచ్చే ఢామ్ ఢామ్ ఢామ్, కత్తిపోయి గడ్డి వచ్చే ఢామ్ ఢామ్ ఢామ్, గడ్డిపోయి బెల్లం వచ్చే ఢామ్ ఢామ్ ఢామ్, బెల్లం పోయి అరిసా వచ్చే ఢామ్ ఢామ్ ఢామ్, అరిసా పోయి ఎద్దు వచ్చే ఢామ్ ఢామ్ ఢామ్, ఎద్దు పోయి ఆడది వచ్చే ఢామ్ ఢామ్ ఢామ్, ఆడది పోయి డప్పు వచ్చే ఢామ్ ఢామ్ ఢామ్. చరిత్ర, ఇతిహాసం, ఆటోబయోగ్రఫీ, స్తుతి ఇలా విషయం ఏదైనా దానిని కథారూపంలో చెబితే అది ఎక్కువ కాలం గుర్తుంటుంది, ఎక్కువ మందికి చేరుతుంది. విష్ణు శర్మ పంచతంత్ర కథల నుంచి ప్రస్తుతం యూట్యూబ్లో వచ్చే కథల వరకు ఇన్ని వందల సంవత్సరాల నుంచి పిల్లలతో పాటు కథలుగా మారుతూ వస్తున్నాయి. కానీ ఎంత మారినా కథ ముఖ్యోద్దేశం మాత్రం మారలేదు. నీతి, నైతికత పిల్లలకు ఈ రెండు చిన్నప్పుడే అలవడితే అంతకు మించిన అదృష్టం ఇంకొకటి లేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks for watching.